మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు వీడియో ద్వారా వృషభ రాశిలో బుధుడుండి 17 సంవత్సరాలు బుధ మహాదశ జరుగుతున్నప్పుడు ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఏంటంటే మనం మీకు లగ్నంతో సంబంధం లేదు, మేష లగ్నమా లేకపోతే కన్యా లగ్నమా కుంభ లగ్నమా అని సంబంధం లేదు. అలాగే 4లో ఉన్నాడా 5లో ఉన్నాడా అష్టమంలో ఉన్నాడా దాంతో కూడా సంబంధం లేదు. వృషభ రాశిలో బుధుడు ఉన్నాడు. వృషభ రాశిలో బుధుడు ఉన్నవాడికి బుధ మహాదశ 17 సంవత్సరాలు ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడింట్లో బుధుడు ఉన్నాడు. శుక్రుడింట్లో బుధుడు ఉన్నప్పుడు బుధ మహాదశ 17 సంవత్సరాలు కూడా చాలా వరకు ఎంటర్టైన్మెంట్గా జరుగుతుందని చెప్పవచ్చు. అంటే ఏంటంటే చాలామందికి యాక్టింగ్ పిచ్చి ఉంటుంది అనమాట. ఈ యాక్టింగ్ అనేది కొంచెం వెలుగులోకి రావడం, దీని మీదే డిపెండ్ అవుతున్న వాళ్ళకి సినీ ఫీల్డ్లోకి కానీ టీవీస్లో కానీ దేనికైనా వెళ్ళి సక్సెస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, లేకపోతే రేర్గా అనమాట ఎవరు చేయని కొన్ని మిమిక్రీ, లేకపోతే ఏదైనా తయారు చేయడం కొత్త వస్తువులు. కొంతమంది చూడండి, ఇప్పుడు మనం కొన్ని కొన్ని చూస్తున్నాం, అంటే ట్రెడిషనల్ పద్ధతిలో, అంటే ఇలా కొన్ని కుండ తయారు చేసే వాటితో కప్పులు తయారు చేసి టీ ఇవ్వడం, ఎవరు చేయని కొత్త ప్రయోగాలు చేయడం అనమాట. రకరకాల కొత్త ప్రయోగాలు చేసి దాని నుంచి గుర్తింపు తెచ్చుకునే అవకాశం అనేది ఎక్కువగా ఈ బుధ మహాదశలో శుక్రుడు ఇంట్లో బుధుడు ఉన్నప్పుడు అని మీకు ప్రత్యేకంగా వృషభ రాశిలో ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఎక్కువ శాతం ఈ బుధ మహాదశలో బుధుడు వృషభ రాశిలో ఉంటే శృంగార సుఖాల మీద ఆసక్తి ఏ వయసులోనూ అంటే కొంచెం 40 బిలో కనుక ఈ బుధ మహాదశ వచ్చినప్పుడు అందమైన స్త్రీల పట్ల విపరీతమైన ఆకర్షణ, వాళ్ళ కోసం ఎక్కువగా చదువు మీద శ్రద్ధ కంటే వాళ్ళ వెనకాల తిరుగుదామనే శ్రద్ధ ఎక్కువగా ఉండడం. అలాగే అంటే ఇది ఒకటే కాదంటే ఇది ఒక ట్రాక్లో నడుస్తూ ఉన్నప్పటికీ కూడా కొంతమంది కీర్తి ప్రతిష్టల కోసం వెంబడలాడడం, అలాగే బాగా సంపాదించాలనుకోవడం, ధనం, ఎంటర్టైన్మెంటు, శృంగార జీవితం ఇవన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ స్త్రీలతో సంబంధాలు అనేవి ఈ బుధ మహాదశలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వాటి వల్లే కొంత పేరు డ్యామేజ్ అవ్వడం కానీ ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా వృషభ రాశిలో బుధుడు నుండి బుధ మహాదశ నడుస్తున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇది ఇంటర్ తర్వాత చదువుకునే ఏజ్లో అంటే 30 years 25 below వస్తే మాత్రం ఖచ్చితంగా విపరీతమైన వ్యామోహాలు, అంటే ఏంటంటే నేను దీన్ని తప్పుగా చెప్పట్లేదు కానీ మంచి చక్కగా క్లవర్ స్టూడెంటు, ఏదైనా గోల్తో వెళ్తున్న వాళ్ళకి వెనక్కి లాగేసేది. చాలా వరకు 100లో 80 మంది 10th దాకా బాగా చదువుతారు. వాళ్ళు తర్వాత మంచి ఉద్యోగానికి వెళ్ళలేకపోవడానికి, ఒక మంచి స్థానానికి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే ఆకర్షణ. ఈ గ్రహాల యొక్క ప్రభావం వలన ఎవరొకరికి ఆకర్షణ అవడం, ఎమోషనల్గా కనెక్ట్ అయిపోవడం, వాళ్ళు లేకపోతే ఉండలేనడం, ఈ చదువు ఇవన్నీ కూడా పక్కన పడేయడం, ఇలాంటివి చేసి పాడైపోవడం అనేది ఎక్కువగా ఈ బుధ మహాదశలో జరిగే అవకాశం ఉంటుంది. అయితే అందరికీ కాకపోయినా కొంతమందికి కనుక ఆ బుధుడు ప్రభావం ఎలా ఉన్నప్పటికీ ఇంట్లో పద్ధతులు వాళ్ళు నేర్పిన తీరు అంటే ఎలా నేర్పినా సరే అది పోయేది పోతుంది అనుకోండి. కొంతమందికి ఏంటంటే వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ బట్టో లేకపోతే ఇలా చేయకూడదని గట్టిగా ఫిక్స్ అయిన వాళ్ళకి మాత్రం ఈ బుధ మహాదశ కెరియర్ పరంగా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అధికారాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఈ ఏదైతే మూవీ ఫీల్డ్లో, సినీ ఫీల్డ్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి కూడా ఎంతో అవకాశం ఉంటుందన్నమాట. ఇక మనకి వృషభ రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. కృత్తికా నక్షత్రం, రోహిణి నక్షత్రం, మృగశిర నక్షత్రం. ఇక కృత్తికా నక్షత్రం రవి నక్షత్రంలో కనుక బుధుడు ఉంటే మాత్రం బుధ ఆదిత్యయోగం కింద లెక్కెట్టచ్చు. ఆ బుధుడి ప్రభావం వలన శుక్రుడు ఉన్నప్పటికీ కూడా చాలా వరకు ప్రభుత్వ ఉద్యోగాలు రావడానికి కానీ, ప్రభుత్వం సంబంధించి కొన్ని కొన్ని మీకు ఫేవర్గా జరిగి మంచి ఫైనాన్షియల్ స్టేటస్కి వెళ్ళడానికి బుధ మహాదశలో 17 సంవత్సరాల అవకాశం ఉంటుంది. అలా కాకుండా రోహిణి నక్షత్రం చంద్రుడి నక్షత్రంలో ఉన్నప్పుడు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా సంతోషాలను పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక మృగశిర నక్షత్రం కుజుడింట్లో బుధుడు ఉన్నప్పుడు కూడా కొంత కండిషన్గా ఉంటారు, నచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోతారు, రెండింటిని వేరు చేయగలుగుతారు. పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని వేరు చేస్తూ ప్రొఫెషనల్ లైఫ్ని బాగా పైకి తీసుకెళ్తూనే మీకు పర్సనల్ లైఫ్లో కావాల్సిన ఆనందాలను పొందుతూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే రోహిణి నక్షత్రంలో ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం మనసుకు సంబంధించింది కాబట్టి కొంచెం ఈ బుధ మహాదశలో ఈ వ్యసనాలు ఇవి కొంచెం ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే బుధ మహాదశ సగం వరకు కొంత ఇబ్బంది పెట్టినా తర్వాత తర్వాత చాలా బాగుంటుంది. బుధుల్లో రాహువు, బుధుల్లో కేతువు, బుధుల్లో శుక్రుడు ఇవి వచ్చినప్పుడు కొంతవరకు ఇబ్బంది పడతారనమాట. మిగతా దశ అంతర్దశలు అన్నింటిలోనూ కూడా బుధ మహాదశ ఎక్సలెంట్గా యోగించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ బుధుడు రాహుతో కానీ కేతువుతో కానీ అంటే పాపగ్రహాలతో కలిసి వృషభ రాశిలో ఉంటే మాత్రం అవి కొంతవరకు మానసిక ఆందోళన, ఎంతకీ కూడా నిరాశ, ఏది జరిగినప్పటికీ కూడా అది మనకి నెగిటివ్గానే అవుతుందన్న ఫీలింగ్స్, ఇలాంటి నెగిటివ్ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కేతువుతో కలిసినప్పటికీ కూడా ఇంకా ఎక్కువగానే ఉంటుంది. మనకు నచ్చిన వాళ్ళు మనతో ఉండలేదనో, లేకపోతే వాళ్ళతో మనం ఎక్కువసేపు ఉండలేదనో, ఇలాంటివి చిన్న చిన్న విషయాల మీద డైవర్స్ దాకా వెళ్ళడం, చిన్న చిన్న వాటికి అపార్థాలు చేసుకోవడం, లేకపోతే ఇంట్లో వాళ్ళని లెక్క చేయకపోవడం. కేతు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా రెమెడీస్ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. మొత్తం మీద బుధ మహాదశ అనేది చాలా మంచిది. ఎవరికైనా సరే లగ్నంతో ఎక్కడున్నాడో స్థానంతో సంబంధం లేకుండా వృషభ రాశిలో బుధుడు ఉన్నప్పుడు కొంతవరకు పర్సనల్ లైఫ్తో పాటు ప్రొఫెషనల్ లైఫ్ మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టి ముందుకు వెళ్తే మాత్రం రెండు బాగుపడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కనపడే వ్యామోహాలకి ఎవడైనా మంచి సన్నాసి దొరికితే వాడితో పాటు తిరిగితే మాత్రం జీవితంలో చాలా వరకు అన్నీ కోల్పోయే అవకాశం ఉంటుంది. లిమిట్గా ఉన్న వాళ్ళకి రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళే వాళ్ళకి మాత్రం బుధ మహాదశ అద్భుతంగా కలిసి వస్తుంది.